హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే క్యాబేజీ మసాలా కూర మా మేడం వండుతుంది ఫ్రెండ్స్. ఇది ఎట్ట చేయాలి ఏంది మేడం గారు చెప్పండి మీరు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని సరిపడేంత ఆయిల్ వేసుకోవాలి.
చేయండి మేడం. క్యాబేజీ, కోడిగుడ్లు, పచ్చిశనగపప్పు నానబెట్టుకోవాలి. టమాటాలు ఎన్ని
ఒక చిన్న టమోటా, ఒక చిన్న ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ.
ఇవేంటి?
మసాలాకి ఉల్లిపాయ, చిన్న అల్లం ముక్క, కొబ్బరి, చిన్న ఉల్లిపాయ.
ఓకే ఓకే, స్టార్ట్ చేయండి మేడం.
సరిపడేంత ఆయిల్. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి.
అయితే ఇవాళ అయితే క్యాబేజ్ కూర వండుతున్నారా మేడం?
అవును.
Okay okay madam. ఈ మసాలా కూర అంటారా మేడం గారు? Okay okay madam.
రైస్లో చపాతీలోకి చాలా టేస్ట్గా బాగుంటుంది.
అవునా? సరే మేడం. మేడం గారు నూనె కాగినట్టుంది మేడం.
లేదు.
ఏం కావాలి?
కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకోవాలి ఆయిల్.
వేయండి మేడం.
ఉల్లిపాయ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. బ్రౌన్ కలర్లో రావాలి అవి.
అవునా?
ఆనియన్స్.
మేడం గుడ్లు కూడా వేస్తున్నారా? గుడ్లు, పచ్చిశనగపప్పు, క్యాబేజీ. ఈరోజు స్పెషలా మేడం?
స్పెషల్ ఏం లేదు, మామూలే.
మామూలేనా? Okay okay madam.
ఇంకా స్టవ్ ఆన్ చేసి గుడ్లు పెట్టుకోవాలి.
పెట్టుకోండి. ఎవరికమ్మాయి గుడ్లు రెండు?
మసాలా అయితే రెడీ చేసేసాను.
మసాలా తిప్పుకున్నావా? Okay, okay.
ధనియాల పౌడరు, ఉల్లిపాయ, అల్లం, చిన్నుల్లిపాయ వేసుకొని కొబ్బరి.
మిక్సీలో వేసి తిప్పి రెడీ చేసి పెట్టావు మసాలా.
ఇది బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మసాలా వేసుకోవాలి.
Okay, okay madam.
Brown colour వచ్చిన తర్వాత టమోటా వేసుకొస్తుంది. టమోటా బాగా నూనెలో మగ్గాలి. కొద్దిగా ఉప్పు సరిపడేంత.
Okay madam. Masala వేయరా మేడం?
టమోటా మగ్గిన తర్వాత వేస్తా.
సరే మేడం, మీ ఊరికి పోయినప్పుడు మేము వండుకోవడానికి మేడం అడిగాను, సరేనా మేడం?
వండుకోండి బాగా. సెలవులకి వెళ్ళిపోతాను.
<laughs> సరే, సరే మేడం.
వండుకోండి, సరేనా?
Okay, okay madam.
Masala వేసేస్తున్నా. బాగా కలుపుకోవాలి. అర టీ స్పూన్ పసుపు.
వేయండి మేడం.
కారం సరిపడేంత.
ఓకే.
నేనైతే 3 స్పూన్స్ వేస్తున్నాను.
వేయండి.
బాగా కలుపుకోవాలి. మసాలా కూడా పచ్చి వాసన పోయేదాకా నూనెలో మగ్గాలి.
Okay, okay madam.
పచ్చెనగపప్పు సరిపడింది. కడిగి నానబెట్టుకోవాలి.
Okay, okay.
బాగా నానిన తర్వాత మసాలా మగ్గిందిగా, పచ్చెనగపప్పు అయితే వేసేస్తున్నాను.
బాగా టేస్ట్గా ఉండేది కదా మాయ్ పచ్చిశనగపప్పు వేస్తే? ఉమ్? ఓ.
సూపర్ టేస్ట్గా ఉంటుంది.
అవునా? Okay okay.
Cabbage కూడా ఒక 2 నిమిషాలు పచ్చనిపప్పు మసాలాలో బాగా కొంచెం కలుపుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ. కలుపుకోవాలి బాగా మసాలాలు.
హ్యాండిల్ పట్టుకోండి మేడం కుక్కర్ది. కలుపుకోండి, కలుపుకోండి మేడం, కలపండి. తిప్పు, గిరా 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 తిప్పు మాయ్.
ఒక 5 నిమిషాలు బాగా కలుపుకొని పచ్చనిపప్పు కూడా నానబెట్టుకున్నాం కదా, కుక్కర్లో వేసాం కదా, తొందరగా ఉడికిపోద్ది.
అవునా? అమ్మాయి, వాటర్ ఏం పోస్తారా అమ్మాయి?
పోస్తా.
ఓకే ఓకే అమ్మాయి.
సరిపడేంత వాటర్. ఇప్పుడైతే కుక్కర్ కి మూత పెట్టేస్తున్నాను.
పెట్టేయండి మేడం.
ఒక 2-3 విజిల్స్ వస్తే అన్ని బాగా క్యాబేజీ, పచ్చనిపప్పు అన్ని బాగా
విజిల్ ఏది? నేనేమంటాను, విజిల్ పెట్టావా విజిలు? సరే అయితే. మాయ్, చూడు, కూర ఉడికిందని చూడు. ఓ ఓ, విజిల్ బలి వేస్తుంది మేడం. ఓ ఓ. టైర్లో గాలి పోయినట్టు పోతుంది కదా మాయ్?
అవునా?
ఆ.
వావ్. చూడు.
ఉడికిపోయింది.
ఉడికిపోయిందా?
క్యాబేజీ, శనగపప్పు.
ఎన్ని, మూడు విజిల్స్ వచ్చినాయా?
3, 4. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కొంచెం వాటర్ ఉన్నాయి కదా దీంట్లో, మూత పెట్టేసి మామూలుగానే కొంచెం ఉడికితే అయిపోద్ది, రెడీ అయిపోయినట్టే.
అవునా?
ఆ వాటర్ ఇదైపోతే, వాటర్ ఉన్నాయి చూడండి.
ఉన్నాయి ఉన్నాయి మేడం. ఆ వాటర్ అన్ని ఇదైపోవాలా?
కొంచెం ఉప్పు. ఇలా కొంచెం వేసుకుంది.
చూసుకుని వేసుకోవాలి ఉప్పు.
మామూలుగా మూత పెట్టేస్తుంది.
ఇదేంది, గుడ్లు దాంట్లో వేస్తారా మేడం? Okay, okay madam. కూర చూడు ఎంతవరకు వచ్చిందో.
ఫైనల్ గా క్యాబేజీ పచ్చనిపప్పు కూర రెడీ. దగ్గరికి వచ్చేసింది, అయిపోయినట్టే.
దేని దగ్గరికి వచ్చామా?
రెండు గుడ్లు ఉడకబెట్టుకున్న గుడ్లు కూడా వేసేసుకొని కలుపుకోవాలి.
గుమగుమలాడే క్యాబేజ్ కూర రెడీ అయిపోయింది అంటావు మేడం.
మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్ గా చాలా చాలా రుచిగా ఉంటుంది. చపాతీలోకి వైట్ రైస్ లోకి సూపర్ గా కాంబినేషన్.
అవునా మేడం? ఏది మేడం, కొద్ది స్పూన్ తో కొద్ది చూపిండి. Wow, super.
Stove off చేసేసి.
Very good madam.
Ready.
ఓకే మేడం, ఇప్పుడైతే క్యాబేజ్ కూర రెడీ చేసావు మేడం.
అవును.
Okay, okay. Friends, మా వీడియో నచ్చితే
లైక్ చేయండి, కామెంట్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye friends, bye.